ఇది ఇండియాతో మ్యాచ్ అని తెలుసు, ఆడేది లంక గ్రౌండ్లో అని తెలుసు, ఈ గ్రౌండ్ జంపుకుంటదని తెలుసు, బాలు సొట్టలు పిట్టలు తిరుగుతుందని తెలుసు, బుంబుమన్న జిమ్ముతే చక్రవర్తి గాడు తిప్పుతే ముట్టియలేమని తెలుసు, అయినా ఆడాల్సిందే. సెకండ్ ఇత్తలేరు, బైకాట్ చెయ్యలేము, నీ అక్క ఏందో ఏమో.
వారిని ఏందే సల్మాన్ బైక్ ఇది?
ఇది ఆశ నిరాశల ఆరాటం.
ఏహ ఆపే నీ అవ్వగిడ ఓ పక్క రివెంజ్ తీర్చుకుందామని చెప్పి దిన్నం ప్రాక్టీస్ చేస్తుంటే గీ సావు మేళమేందే?
ఏంది రివెంజ్ మనము? అరే ఓ తూరు వాని గండ్లకెళ్ళి చూడువే, అసలే గా అభిషేక్ గాడు కూడా ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయినాడంట. కిషాన్ గాడు, అభిషేక్ గాడు, గా తర్వాత తిలకం, సూర్యుడు, గా తర్వాత దూబే, కున్ఫు, పటేలు, రింకు. చూడువే ఓ తూరు వాని గండ్లకెళ్ళి చూడు, ఒక్కడు ఏంది ఒక్కడు నిలబడినే ఊది పడేస్తారు, అందరూ మ్యాచ్ విన్నర్లే.
ఆ మనకేం తక్కువనే నాకు అర్థం కాదు. వాళ్ళకి అభిషేక్ గాడు ఉంటే మనకు అయూబ్ గాడు ఉన్నాడు, గా కిషాన్ గానికి నేనున్నా, గా సూర్యకి నువ్వున్నావు, గట్టనే గా తిలకి బాబర్ అన్న, దూబే గానికి మన అష్రఫ్ గాడు, గా అక్షర్ గానికి నవాజ్ గాడు. ఒక్క గా మెంటలోనికి తప్ప వాని వాళ్ళందరికీ పోటీ చేతోళ్ళు మన దాంట్లో కూడా ఉన్నారే. సో బెదవడాల్సిన పనే లేదు తి.
ఎస్, బౌలింగ్లో కూడా వాళ్ళకి బుమ్రా ఉంటే మనకి అఫ్రీది గాడు ఉన్నాడు, వాళ్ళకి చక్రవర్తి ఉంటే మనకు అబ్రార్ గాడు ఉన్నాడు, పైగా బోనస్గా నేను కూడా ఉన్నా. బైదివే బ్యాటింగ్లో మన దాంట్లో మెంటలోని రీప్లేస్ చేసేంత తోడు లేకుంటే బౌలింగ్లో నన్ను రీప్లేస్ చేసేంత పాలెగాడు వానిగాళ్ళ దాంట్లో కూడా లేరు. సో బెదవడాల్సిన పనే లేదు తి. సూర్యభాయ్ సూత్తున్నావనే వీని గాలను చూడు ఎట్ట వగలు పడుతున్నారో. ఆ సుత్తన్నా సుత్తన్నా తమ్ముడు అన్నట్టు అందరూ 2 కిలోలు తగ్గినావు అంటున్నారు, నిజమేనా తమ్ముడు? పానం బానే ఉంది కదా? ఏ బానే ఉంది తీయన్నా, నా మీద అయితే బొత్తిగా ఎదారు పెట్టుకాకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు టాస్ గెలుస్తేనే బ్యాటింగ్ తీసుకో, మనం 300 కలను వినియాల మీదనే నిజం చేసుకుందాం, ఏమంటావు? ఆ ఇగో గివే గివే వద్దనేది. అరే మ్యాచ్ జరిగేది మన ఊర్లో కాదు తమ్ముడు, లంకలో. గడ గ్రౌండ్ ఎంత జంపు గాలబడింటుందో తెలుసాలే, పైగా స్లో పిచ్చు. గిట 300 జోపాలని పోతే 150కే కాలెత్తేయాల్సింది వస్తుంది.
ఎస్ కరెక్ట్ చెప్పినావన్నా. పైగా మ్యాచ్ టయానికి వాన పడే ఛాన్స్ కూడా ఉందంటన్నా. ఆల్రెడీ వాన మోడం కూడా లేచిందే.
ఆ గందుకే తమ్ముడు టాస్ గెలిస్తే చేజింగ్ చేద్దాం, గదే ఫస్ట్ బ్యాటింగ్ చేయాల్సి వస్తే మటుకు గ్యారెంటీగా 200 జోపితే చాలు చూడి, ఎక్కువ ఏమొద్దు. మిగతాది ఇంకా మన చక్రం గాడు జెస్సిబై చూసుకుంటారు, ఏమంటావు? వా అంటే నేనే సూర్యభాయ్ టీంలో గాలవన్న ఒక్కగానొక్క లొడ్డపట్టు ఫాస్ట్ బౌలర్ని కదనే. అరే గీ T20లో హైయెస్ట్ వికెట్ టేకర్ని, 200 కాదు 130ని పెట్టినా గెలిపించేంత పాలేగాని కదన్నా, నన్ను మర్చిపోతున్నారేందే? ఓసిని కరెస్టే తమ్ముడు, కాకపోతే ఇంత పెద్ద గ్రౌండ్లో స్పిన్నర్లను ఆడిస్తే మినమిన పుల్లలు పడే ఛాన్స్ ఉంటది, అర్థం చేసుకో. బైదివే గీ పాకిస్కి మ్యాచ్ ఓడిపోవడం కొత్త ఏం కాదు, వాని గంటలకు అలవాటే. గదే ఒకవేళ మనం గాన ఓడిపోతుమే వామ్మో ఊహించుకుంటేనే దడబుడుతాందివే. వద్దు ఎంత కొద్దు, ఈ తూరి స్పిన్నర్లతోనే పోదాం.
అన్నట్టు కుల్దీపు యాడలే, యాడనో గానొత్తలే.
ఏ గీడనే ఉన్న తీయన్నా, I'm waiting.
సూర్యుడు కరెక్ట్ చెప్పినావు తమ్ముడు. పైగా గీ ప్రేమదాసు స్టేడియంలో మనకెంత విన్నింగ్ పర్సెంటేజ్ ఉంటే వానిగాన్లో కూడా గంతే విన్నింగ్ పర్సెంటేజ్ ఉంది. గిడ యావరేజ్ స్కోరు హైయెస్ట్ స్కోరు మనకెంత ఉన్నాయో వానిగాన్లో కూడా గంతే ఉన్నాయి. పైగా గిడ లోయెస్ట్ స్కోరు వానిగాన్ల కంటే మనదే తక్కువ ఉంది. ప్లస్ వానిగాన్లు పొద్దు ముగ్గులు ఒకటే గ్రౌండ్లో ఆడుతున్నారు. సో పరక పాయసంగానే ఉంటిరే.
ఏ అర్థమైంది తీయన్నా.
అన్నట్టు మ్యాచ్కి 60% వాన పడే ఛాన్స్ ఉందంట, నిజమేనానే? గా వాన ఎంత పడినా మాప్సారికల్లా ఎలిసిపోతుంది తమ్ముడు, మ్యాచ్ పక్కా జరుగుతుంది. ఏమంటే పిచ్చి ఇంకా కొంచెం స్లో అవుతుంది గంతే, మొత్తం స్పిన్నర్లదే హవా.
ఎస్, మనకు కావాల్సింది కూడా గదే తీయన్నా. ఫస్ట్ సెంచరీ లోడింగే, మార్క్ my words.
నైనా దుబే ఏతారు తక్కువలో తక్కువ డజన్ ఓవర్లు స్పిన్ ఎత్తారువే, కానీ ఆంతలకు జొప్తే సిక్స్లు ఓనీకే. గీ గ్రౌండ్ ఏం చిన్నసామో చిదంబరమో కాదు, కొలంబో చూడి మూలిగి మూలిగి జోపాలా, మర్చిపోక తమ్ముడు.
ఓసిని మనకొచ్చేదే గదే, కొత్తగా చెప్పాలనా? Don't worry, నీ యాల్ది కట్టుగదలకుండా ఆడే ప్రతి డజన్ బాలకు అర డజన్ సిక్సులు జప్పరియకుంటే నా పేరు దూబెనే కాదు తీ, ఎదారు చేయకు.
నీ అవ్వ పిచ్చు స్పిన్ను కనుకూలిత్తది స్పిన్ను కనుకూలిత్తది అని చెప్పి ఒక్కగానొక్క లొడ్డపట్టు ఫాస్ట్ బౌలర్ని పక్కన పెడతారా? అరే నిజం చెప్పాలంటే ఈ నడుమ మన బొంబు మన కంటే ఎక్కువ పుల్లలు పీకుతున్నా. మీకు స్పిన్నర్నే తీసుకునాలనుకుంటే గా బొంబు మన జాగలు తీసుకోండివే. నేనేం పాపం చేసినానని నీ అవ్వ గీ మ్యాచ్ కోసం ఎన్ని దినాలు కాసుకొని కూర్చున్నానో మీకేం తెలుసు? నైనా హర్షదీపు బెంచ్ల గాలవనేది లొడ్డపట్టు స్పిన్నరేవే, మంచి పట్టోడు కాదు. సో లొడ్డపట్టునికి లొడ్డపట్టుడు గందుగా తీసుకున్నాం, లేకుంటేనా అర్థం చేసుకో తమ్ముడు.
ఎస్, ఎదారు చేయక హర్షదీపు బై, మన లొడ్డపట్టుల పేరుని నిలబెడతది, don't worry. ఓసిని ఏందిలే మీరు, నీ అవ్వ ఆడతారా ఆడండి వే, బయట కూర్చోవడం నాకేం కొత్త కాదు, మీకోసం ఆ మాత్రం చేయలేనా? కూర్చుంటే మీరే ఆడుతురు గాని.
వా కొంపదీసి గంత పనిచేయకే బుమ్రబై, ఇన్ని దినాలు నీకు రెస్ట్ ఇచ్చి ఇచ్చి భద్రంగా కాపాడుకునేది గిసువంటి మ్యాచ్ల కోసమేనే. సో we want vintage బుంబు మన్ను చూసి చెంగని రోజులైపోయిందే.
గట్టెనెతి తమ్ముడు, మ్యాచ్ స్టార్ట్ గాని మొత్తం రొచ్చు రొచ్చేతి.
ఫకరన్నో సూత్తున్నావనే? సూత్తన్నా సూత్తన్నా, ఇంతకు మన ఫర్హాన్ గడు ఏడలే గానొత్తలేడు.
ఎస్ చెప్పే ఫకర్ బై.
తమ్ముడు పోయినసారి ఆసియా కప్లో బుంబుమన్నకే సిక్సులు చూపినవు. సో ఈ తాపు ఆయన కసి మీద ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది చూడి. భద్రం తమ్ముడు, పై ఎల్ల కండ్లు పెట్టుకుని ఆడాల చూడి.
తెలుసు తీయన్నా, అయినా అందరూ గీ మ్యాచ్ కోసం ఎదురు చూస్తున్నారు గాని నేను మాత్రం గా బుంబుమన్న కోసమే ఎదురు చూస్తున్నా. రాని చూసుకుంటా. నీ యవ్వ ఈపులకు జిమ్మితే ఫుల్ షాట్లు, కాళ్ళకు జిమ్మితే హెలికాప్టర్లు, అన్నిటికీ సిద్ధంగా ఉన్నా తీయే. కథ మొత్తం వేరే ఉంటది, don't worry.
Yes super తమ్ముడు, మన ఓనిగన్లందరూ గిట్టనే హిట్టింగ్ చేస్తే మటుకు అందరికీ సపోర్ట్ ఇచ్చుకుంటే యాంకర్ రోల్ ఆడడానికి నేను రెడీ తీ. ఆ గప్పుడు గాని మ్యాచ్ సంకనాకిపోదు. లేకపోతే ఏందే నీ అవ్వ యాంకర్ రోల్ అంట యాంకర్ రోలు. గిదేం వన్డే కాదు T20. ఓతూరి వానిగన్లకెళ్ళి చూడు, పైన అభిషేక్ గాని కానుంచి కింద రింకు గాని వరకు అందరు జోపుతారు. కానీ మనం హోల్డెన్ హోల్డెన్ అర్థమైంది తీవే ఆపు, ఊపాలంటావు గంతే కదా, ఊపుదంతి.
ఓసిని ఏందిలో ఊపేది నాకు అర్థం కాదు. నీ ఎక్క బాలుగానే తిప్పి తినే ఏడవడి ఎట్టకెళ్ళి తిరిగి యాపులకు దాక్తదో ఎవ్వనికి తెలది. చక్రం వరుణ్ చక్రం, number 1 bowler, the mystery spinner అంటారా బాబు.
ఆ మా దాంట్లో కూడా ఉన్నాడు వే మిస్టరీ స్పిన్నరు. బాలు తిప్పితే సేమ్ యాపులకు దక్కుతుందో ఎవ్వనికి తెలియదు, ఇన్ఫ్యాక్ట్ మా ఓనికే తెలియదు. ఏం తమ్ముడు?
ఎస్ కరెక్ట్ చెప్పినవన్నా.
నాకు సపోర్ట్గా మన తారిక్ గాడు కూడా ఓ చెయ్యేసినాడు అనుకో, కథ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది చూడే.
ఎవరి పుల్లలు కావాలే, ఎన్ని పుల్లలు కావాలే చెప్పరి చాలు. నీ యాల్ది గురిసూసిగాన అడ్డం పెట్టి జిమ్మి తినే పుల్లల వంతకవే ఎగురాలే.
అలీభాయ్ యా మాటకా మాట చూడే, మన స్పిన్నర్ల కాన్ఫిడెన్స్ చూస్తా అంటే ఫర్ the first మ్యాచ్కి ముందరనే గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ వస్తుంది.
నైనా అఫ్రిది, మ్యాచ్ గెలిచాలంటే వాని గళ్ళ మీద ఆధారపడితే సరిపోదు చూడి, నీ లొడ్డచే కూడా పని చెప్పాలే, అర్థమవుతుందేలే?
ఎస్ షూర్ అన్నా. ఒరే ఉత్తమోతోడా, మీరు ఉండే ఉండడానికి మీరు వడే ఎచ్చులకు ఏమన్నా సంబంధం ఉందేలే? మీరెంత, మీ మిరకపాయలెంత? కానీ మ్యాచ్ అయితే స్టార్ట్ కానీ తీవే.
ఒరే అలిగా సుత్తున్నావలే? సుత్తన్నన్నా సుత్తన్నా, కానీ స్టార్ట్ గాని చూసుకుంటాం. ఏందిలే మీరు చూసుకునేది నాకు అర్థం కాదు. గివే గీయచ్చులేవే వద్దనేది. అరే యాదో సామి దేవుడు అని చెప్పి చెప్పిన టిప్స్ని మట్టసంగా అప్లై చేయర్రంటే రాసానికి పోయి వనిగళ్ళకు రోకులేపుతున్నారు ఏందివే? తిక్కగానే లేచిందనుకో వనిగళ్ళు వయాగ్రా లేసుకుని వచ్చిన వస్తారు చూడి. నా మాటిని అన్ని మూసుకొని చెప్పినట్టే చెయ్యండి తమ్ముడు. ఎస్ మళ్ళా చెప్పే బాబు, దబ్బుని చెప్పే పోయి ప్రిపేర్ అవుతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గా ఉత్తముతోని మట్టసంగా బౌలింగ్ వేసి రమ్మను. పోయినసార్లక్క దొమ్మ ఫోకురుతో గెలకాకని చెప్పు. గా తారీఖ్ గానికి బాల్ని ఎడంగా ఏంది వైట్ యార్కర్లను జిమ్మమని చెప్పు. రాసానికి పోయి గురిసూసి వికెట్లకు గానే జిమ్మినాడు అనుకో గడ గా దేవర్దున్నాలు వాయగొడతాయి చూడి. గట్టెనే ఫస్ట్ గా అబ్రార్ గానికి చెప్పువే, వికెట్ తీసినప్పుడు బైలర్ కోడి లెక్క తలకాయ ఊపాకని చెప్పు. గమ్మెంటలోడు గానే చూసినాడు అనుకో వాయి లేపుతారు చూడి. బ్యాటింగ్ లో మాత్రం గా చక్రవర్తి గాని దాంట్లో గుల్లిచ్చుకొని గుల్లిచ్చుకొని ఆడి గా కుల్దీప్ గాడు ఒత్తని వాయి కొట్టరి. గట్టెనే గా బాబర్ గాడు మరీ చిన్నగా అన్నాడు అనుకో రిటైర్డ్ హట్టు కాదు రిటైర్డ్ అవుట్ చేపియాలో చూడరి. ఎస్ ఓకే అన్న, గవి సరే గాని గా అభిషేక్ గాని కిషన్ గాని గా సూర్యని ఎట్ట బిస్కాలనో ఫస్ట్ గవి చెప్పి.
వాని గంటల వీక్నెస్లన్నీ రాసి పీడిఎఫ్ చేసిన వాట్సాప్ చేస్తా చూసుకో. సీదా అప్లై చేయండి తమ్ముడు చాలు. తిక్క తిక్క విజ్ఞాన ప్రదర్శనలు మాత్రం వద్దు, అర్థమవుతుందా తమ్ముడు?
అర్థమైంది తీయన్న, thank you so much.
అలీభాయ్ గట్టనే మ్యాచ్ గానే చేయి జారిపోతుంది అనుకో, ఓ ఇద్దరు ముగ్గురిని మార్కెటింగ్ చెయ్యరే, ఏం కాదు.
ఆ ఉందన్నా, మైండ్లో ఉంది తీయే. నీ అవ్వ ఎంతకు తెగించినారులే, కానీ మ్యాచ్ అయితే స్టార్ట్ గాని నీ యాల్ది గిడ పాకిసిని పాకలాడితే గడ నాగిన్లకు నవ్వనగాలే అనుగుతత్తి అనిగిత్తం. జస్ట్ వెయిట్ అండ్ సీ, రొచ్చు రొచ్చే.
సో ఈ మన వీడియోలు కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం మాత్రమే ఫ్రెండ్స్, జస్ట్ నవ్వుకోవడానికంతే, వేరే ఏది పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాకండి. అటనే వీడియోని పక్కా లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.